అందరికీ నమస్కారం నవంబర్ ఒకటో తేదీన శనివారం నాడు ధనసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి మరి ధనుసు రాశి వారి ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి అంతేకాకుండా వీడియోను చివరి వరకు చూడండి అప్పుడే మీకు అనేది పూర్తిగా అర్థమవుతుంది ఇక ఈ రాశి వారికి ఈ నెల రోజుల్లో కూడా ఎటువంటి మీ జీవితంలో వచ్చేటటువంటి మార్పుల గురించి కూడా క్షుణ్ణంగా ఈరోజు ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోవచ్చు అలాగే మీరు చేసుకోవాల్సినటువంటి దేవతారాధన పాటించవలసినటువంటి పరిహారాలు ఇవన్నీ కూడా ఈరోజు మనం క్లియర్గా తెలుసుకుందాం కాబట్టి వీడియోను చివరి వరకు చూస్తే మీ పూర్తిగా అర్థమవుతుంది ఇక ఈ వారి గురించి తెలుసుకుందాం ద్వారా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వం గుణగణాలు గనక మనం పరిశీలించినట్లయితే చాలా క్షుణ్ణంగా ఉన్నది ఉన్నట్లుగా చెప్పడానికి ఎప్పుడూ కూడా వెనకాడరు అయితే వీరికి ఏంటంటే శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఈ రాశి వీరి మీద ఎప్పుడు ప్రకాశిస్తూ ఉంటుంది ఈ కారణంగా మీరు సహజంగా తెలివైన వారు చురుకైన వారు అద్భుతమైనటువంటి సంభాషణ చాతుర్యం కలిగిన వారు ఇంకా మీ మాటలతో ఎవరినైనా ఇట్టే ఆకట్టుకుంటారండి మీ తెలివితో ఎంత సమస్యైనా కానీ పరిష్కరించుకోగలిగినటువంటి సామర్థ్యం ఉంటుంది భగవంతుడు ప్రసాదించినటువంటి గొప్ప వరం మీకు ఇది అయితే ఇతర గ్రహాల యొక్క అనుకూలత మీకు లభించబోతుంది ఈ రోజున ముఖ్యంగా డబ్బు విషయంలో ఆర్థిక పరంగా స్థిరపడడానికి మీ కాళ్ళ మీద మీరు నిలదొగ్గుకోవడానికి మంచి అనువైనటువంటి సమయం ఈరోజు అయితే గడిచిన కాలంలో మీరు పడినటువంటి ఆర్థిక ఇబ్బందులు చేసినటువంటి అప్పుల్లో ఎదుర్కొన్న నష్టాలు అన్నీ కూడా పటాపంచలు కాబోయేటటువంటి అవకాశం ఈరోజు మీకు కనిపిస్తుంది గతంలో మీరు అనుభవించినటువంటి ప్రతి కష్టానికి ప్రతి అవమానానికి ఇప్పుడు సమాధానం దొరకబోతుంది మీ ఆర్థిక స్థితి గణనీయంగా మెరుగుపడి ఒక స్థిరమైనటువంటి భద్రమైనటువంటి భవిష్యత్తుకు పునాదులు పడబోతున్నాయి మీరు ప్రారంభించే ప్రతి పనిలో చేపట్టే ప్రతి కార్యక్రమంలో మీ కష్టానికి తగినటువంటి విలువ అనేది మీకు లభిస్తుంది ఇది గ్రహాల అనుకూలత వలన కలిగేటటువంటి అదృష్టం లెక్కలేనని మంచి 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 శుభవార్తలు కూడా వింటారండి అయితే మీరు చాలా అందమైనటువంటి రూపం కలిగి ఉంటారు అంతకు మించినటువంటి అందమైన మనసు కలిగి ఉంటారు మీ మనసు కూడా చాలా స్వచ్ఛంగా కల్మషం లేకుండా ఉంటుంది అందుకే మీరు ఏంటంటే అందరితో ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడతారు మీ మాటల్లో తేనె పలుకులు ఉంటాయి అబద్దాలు ఆడటం నటించడం మీకు అసలు రాదు ఇది మీ నైజం ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్లుగా అది ఎంత పెద్దవాళ్ళు అయినా కానీ ముఖం మీద సూటిగా మాట్లాడేస్తారు మీ అభిప్రాయాలను నిర్భయంగా తెలియజేస్తారు ఈ స్వభావం ఏంటంటే కొంతమందికి నచ్చకపోవచ్చు దానివల్ల మీకు తెలియకుండా శత్రువులు కూడా పెరుగుతారు కానీ మీరు మా ఎప్పుడుకు కూడా అంటే సత్యం వైపే నిలబడతారండి మనస్ఫూర్తిగా ఎవరికీ కూడా హాని తలపెట్టరు దీనివల్ల మీకు దైవానికి బాగా దగ్గర చేసే విధంగా భగవంతుడి అనుగ్రహం మీకు బాగా ఎక్కువగా లభిస్తుంది అలాగే అనుకున్న వారి నా అనుకున్న వాళ్ళే గుండెలో పెట్టుకున్న వారే మిమ్మల్ని మోసం చేయడం జరిగింది గతంలో వెన్నుపోటు పొడిచారు ఈ అనుభవాలు మిమ్మల్ని మరింత తీవ్రంగా గాయపరిచినప్పటికీ మీరు మీ మంచితనాన్ని ఎక్కడా కూడా వదులుకోలేదు చాలా సున్నితమైనటువంటి మనసుతో ఉంటారు ఎదుటివారి కష్టాన్ని చూసి తట్టుకోలేరు వెంటనే చలించిపోయే మనస్తత్వం గుణగణాలు మీ అనమాట అయితే ఈ రోజున కనుక క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే అండి ఒకే సమయంలో రెండు కొన్ని శుభవార్తలు రెండు మూడు శుభవార్తలు ఒకే సమయంలో మీరు వినేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి దీనివల్ల మీ మనసు చాలా తేలిక పడుతుంది అది మీకు సరైనటువంటి మార్గాన్ని కూడా చూపిస్తుంది అలాగే మీరు ఒక పని చేయాలని చెప్పి సంకల్పించుకుంటే దాన్ని పూర్తి చేసే వరకు విడిచిపెట్టరు మీలో పట్టుదల కార్యదీక్షత ఎక్కువగా ఉంటాయి మీ బలం ఏమిటనేది మీ సామర్థ్యం ఏమిటనేది మీ చాలాసార్లు మీకే తెలియక చాలా వరకు చాలా విషయాల్లో మూర్ఖత్వంగా కొన్ని నిర్ణయాలు తీసుకుని లాస్ అయిపోయారనమాట కానీ ఈరోజు ఏంటంటే మీరు తీసుకునేటటువంటి నిర్ణయం మీ శత్రువులు గుండెల్లో నిద్రపోనివ్వకుండా చేయబోతుంది అలాగే మంచి విషయాలను అలాగే మంచి నిర్ణయాలను కూడా ఈరోజు మీరు తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు అలాగే మీ కష్టాలు మంచులా కరిగిపోబోతున్నాయి ముఖ్యంగా అప్పుల బాధ నుండి సంపూర్ణ విముక్తి లభించి మానసికంగా ప్రశాంతతనైతే పొందుతారండి ఇది ఏంటంటే అన్నింటికంటే కూడా మీకు పెద్ద విజయం అనే చెప్పుకోవచ్చు ఈ నెలలో మొత్తం మీద ఒక స్త్రీ వలన అంతులేని అదృష్టం మీకు కలుగుతుంది ఆమె ప్రమేయంతో డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలుగుతాయి మీ ఇంట్లో ధన ప్రవాహం అనేది గణనీయంగా పెరుగుతుంది మరి ఆ స్త్రీ ఎవరో కూడా తెలుసుకుందాం మరి ఈ నెల మొత్తం కూడా మీరు ఉదయాన్ని నిద్రలేచి చక్కగా స్నానం ఆచరించిన తర్వాత పూజ గదిలో ఉన్నటువంటి లక్ష్మీదేవి పటం ముందు ఆవు నేతితో దీపారాధన చేసుకోండి అలాగే దీపారాధన చేసిన తర్వాత అమ్మవారికి పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని అమ్మవారికి పెట్టడానికి ప్రయత్నించండి ఈ నెల రోజులు కూడా లక్ష్మీ పూజను చేసుకున్నట్లయితే మీ జీవితంలో ఏర్పడినటువంటి కొన్ని ఆర్థికపరమైనటువంటి సమస్యల నుండి మీరు బయటపడతారు ఇక ఇంట్లో సిరి సంపదలు అష్టైశ్వర్యాలు వెల్లువిరుస్తాయి ఆదాయ మార్గాలు పెరిగి డబ్బు అనేక రూపాల్లో మీ వద్దకు చేరుతుంది అలాగే ఖర్చులు తగ్గి పొదుపు పెరుగుతుంది విద్యార్థులు కూడా మీ లక్ష్యాలను చేరుకుంటారండి ఇక మీరు కన్న కలనటువంటి నెరవేరేటటువంటి సమయం ఈ నెలాఖరులో కల్లా వస్తుంది అలాగే గురువులకు మంచి పేరు తెస్తారు తల్లిదండ్రులకు మంచి పేరు తెస్తారు వ్యాపారస్తులకైతే ఇప్పటి వరకు ఏదైనా నష్టాలు ఇబ్బందులు తొలగిపోబోతున్నాయి వ్యాపారంలో ఊహించని లాభాలు కడిస్తారు కొత్త ఒప్పందాలు కుదురుతాయండి మీ వ్యాపారం కూడా బాగా విస్తరిస్తుంది మీ కుటుంబంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటారు ఇక కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ అనురాగాలు పెరిగి ఇంట్లో పండుగ వాతావరణం ఏర్పడుతుంది ఉద్యోగస్తులకు త్వరలో జీతాలు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న ప్రమోషన్లు కూడా లభించే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి ఈ రోజున అలాగే నిరుద్యోగులైన యువతి యువకులు ఉద్యోగం కోసం చేస్తున్న ప్రయత్నాలన్నీ ఫలించి త్వరలోనే మంచి స్థిరమైనటువంటి ఉద్యోగం అనేది మీరు స్థిరపడేలాగా చేయబోతుంది అలాగే ఈ రాశి వారికి జాలి కరుణా గుణాలు చాలా ఎక్కువగా ఉంటాయి ఆపదలో ఉన్నవారిని చూస్తే మీ హృదయం చలిస్తుంది తప్పకుండా సహాయం చేయాలని చెప్పి ముందుకు వస్తారు నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేయడానికైతే మీరు అస్సలు ఏమాత్రం కూడా వెనకడుగు వేయరండి ఏ కష్టం వచ్చినా కూడా అండగా ఉంటారు మీ గొప్ప లక్షణం కూడా అదే ఇక మీరు జీవితంలో బాగా డబ్బు సంపాదించాలని ఉన్నత స్థాయిలో జీవించాలనుకుంటూ ఉంటారు దానికోసం కూడా మీరు నిరంతరం ఎన్నో ప్రయత్నాలు చేశారు మీకు పెద్ద పెద్ద కోరికలు ఆశయాలు ఉంటాయి కానీ ఏంటంటే వాటిని మీకున్నటువంటి కొన్ని పరిస్థితుల వలన మీకు మీరుగా అనగదొక్కుకున్నటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు కుటుంబ బరువు బాధ్యతలు ఒక పక్క చేయవలసినటువంటి పనులు ఒక పక్క అలాగే మీకు ఇష్టమైనటువంటి పనులు ఇవన్నీ కూడా సతమతమైనటువంటి రోజులు కూడా ఉన్నాయి మీ కళ్ళన్నీ కూడా నిజం కాబోతున్నాయి బాధపడనవసరం అవసరం లేదు అదృష్టాన్ని తీసుకురాబోయే స్త్రీ మరెవరో కాదు సాక్షాత్తు మహాలక్ష్మీదేవి కాబట్టి ఈ నెల రోజులు కూడా మీరు ఇంట్లో కొలువై ఉన్నటువంటి ఆ తల్లిని నిజానికి ఆమె చాలా రూపాల్లో మన ఇంటికి వచ్చి వెళ్ళిపోయి ఉండచ్చు కానీ మనం ఆమెను గుర్తించలేకపోవచ్చు అమ్మవారి సంపూర్ణ కటాక్షం ప్రతి ఒక్కరి మీద ఉంటుందండి కానీ మనం దాన్ని అందిపుచ్చుకోవాలి అమ్మవారి వలన మన మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అద్భుతమైన సంఘటనలు జరగబోతున్నాయి మీ రాశి వారికి మీ మనసులో ఉన్న కోరికలు కూడా నెరవేరినటువంటి వదిలేసుకున్నటువంటి కోరికలు కూడా నెరవేరుతాయి తల్లి కరుణామయ్యి ఇంట్లో అష్టైశ్వర్యాలు సిరి సంపదలు వెళ్ళి చేయమని అమ్మవారిని వేడుకోండి అఖండమైన అదృష్టం పడుతుంది అడ్డంకులు ఆటంకాలు తొలగిపోతాయి నలుదిక్కుల నుండి మీకు శుభవార్తలు అందుతాయి ప్రతిరోజు ఒక కొత్త ఆనందాన్ని ఉత్సాహాన్ని మీకు అందేలా చేస్తుంది అమ్మవారు ఇప్పటి నుండి మీరు అనుకున్నట్లుగా జీవితం కూడా సాగిపోతుంది ప్రతి అడుగు విజయానికి దారితీస్తుంది మిమ్మల్ని పీడిస్తున్న అప్పులు పూర్తిగా తొలగిపోయి ఆర్థిక స్వేచ్ఛను మీరు పొందుతారు ఇప్పటి నుండి మీకు మంచి రోజులు మొదలైనట్లే చెప్పుకోవచ్చండి ఈ నెల నుండి మీకంతా కూడా మంచి జరగాలని భగవంతుణ్ణి వేడుకోండి అలాగే లక్ష్మీదేవిని ప్రతినిత్యము కూడా పూజించి అమ్మవారికి తప్పకుండా మీరు చేయవలసినటువంటి విధి విధానాలతో అమ్మవారిని పూజించండి పవిత్రంగా ఇల్లంతా ఉంచుకోండి ఎలాంటి చెత్తా చదారం భూజులు లేకుండా చూసుకోండి ఎందుకంటే అమ్మవారు శుభ్రతను ఎక్కువగా ఇష్టపడుతుంది శుభ్రంగా ఉన్న చోట అమ్మవారిని నివసిస్తుంది కాబట్టి నెల రోజులు ఇంట్లో అనవసరమైన గొడవలు వాదనలు పెట్టుకోకండి ప్రశాంతమైన వాతావరణాన్ని ఏర్పరచుకోండి ముఖ్యంగా రాబోయేటటువంటి ఈ రోజులన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటున్నాయి కాబట్టి అమ్మవారికి భక్తి ఇష్టతలతో పూజలు చేసుకోండి అమ్మవారికి ఇష్టమైన గన్నేరు పూలు చామంతి మందార పూలు మల్లెపూలతో అర్చన చేయండి ఈ పుష్పాలు ఏ ఒక్క దాంతో అయినా కానీ అమ్మవారికి పూజ చేస్తే సంతోషిస్తుంది సంపూర్ణ అనుగ్రహం మనకి తప్పక ప్రసాదిస్తుంది జీవితంలో ఉండదండి కాబట్టి అమ్మవారికి ఈ విధంగా పూజ చేసుకొని మీ మనసులో ఉన్నటువంటి కోరికలను సమస్యలను ఇవన్నీ కూడా అమ్మవారికి చెప్పుకోండి ఇప్పటి మీరు కళలో కూడా చూడనటువంటి డబ్బును చూస్తారు మీ జీవితంలో డబ్బుకు మాత్రం ఎలాంటి లోటు కొరత అనేది ఉండదు ఆర్థికంగా కూడా మీకు అద్భుతంగా అయితే కలిసి వస్తుంది మీ ఆదాయం అనేది మీకు తెలియకుండా విపరీతంగా పెరుగుతుంది ఇంటి ఇంట్లో డబ్బు కూడా నిల్వ పెరిగేటటువంటి భరోసా లభిస్తుంది మీ పిల్లల భవిష్యత్తు కూడా విజ్వలంగా మారుతుంది మీ జీవితంలో ఉన్న కష్టాలు ఇబ్బందులు తొలగిపోయి మంచి శుభవార్తలు వినేందుకు ఆస్కారం లభిస్తుంది అలాగే కుటుంబంలో సుఖ సంతోషాలతో ఐకమత్యంతో ఉంటారు ఇంత గొప్ప అవకాశం కాబట్టి దైవానుగ్రహం కాబట్టి అసలు వదులుకోకండి కాబట్టి అమ్మవారి ఆశీస్సులు పొందాలంటే అమ్మవారికి భక్తి శ్రద్ధతో పూజించి మీరు కూడా మంచి దారిలో ఉండి మంచి ఆలోచనలు చేయడం వల్ల మరిన్ని ఎక్కువగా విజయాలను అందుకోవచ్చు పేదరికం దారిద్ర్యం మొత్తం తొలగిపోతుంది కనీసం ఊహించని విధంగా కూడా అనేక రకాల నుండి ధనలాభాలు మిమ్మల్ని తప్పకుండా వరిస్తాయంటే ఆలోచించుకోండి మీ ఆర్థిక స్థితి అమాంతం పెరుగుతుంది జీవితం కూడా పూర్తిగా మారే రోజులు ఈ నెల రోజులు కొత్త ఉద్ధలమైనటువంటి అధ్యాయానికి మీరు తెరదీయబోతున్నారు కాబట్టి మీరు ఎంత ఎక్కువగా కోపంలో కొన్నిసార్లు కఠినంగా ప్రవర్తించినా తర్వాత మీకంటే ఎక్కువగా కొంతమంది మీ గురించి ఆలోచించేటటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు కాబట్టి అటువంటి వ్యక్తుల కోసం మీరు సమయాన్ని కేటాయించుకోండి ముఖ్యంగా మీ ప్రాణ స్నేహితులు కానీ శ్రే కానీ పి అనేటటువంటి అక్షరంతో పేరు ఉన్నవారు మీకు ఎప్పుడూ కూడా మీ మంచి కోరేటటువంటి కొంతమంది వ్యక్తులు వారు ఇచ్చేటటువంటి సలహాలు మీకు అన్నీ కూడా మంచి సహాయంగా అలాగే వారి యొక్క సలహాలు సూచనలు మీకు బాగా ఉపయోగపడే దిశగా ఉంటాయన్నమాట ఇవన్నీ కూడా మిమ్మల్ని గొప్ప మానవతా వాదురుగా చేస్తాయి జీవితంలో గొప్పగా గౌరవంగా బ్రతకడానికి చాలామంది సహాయం మీకు లభిస్తుంది అలాగే మీరు కూడా నిరంతరం శ్రమిస్తారండి మీ కుటుంబం అంటే మీకు ప్రాణం కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రేమగా ఆప్యాయంగా చూసుకుంటారు ఇక మీకు వీలైతే ఈ నెల రోజుల్లో ఈ నెల రోజుల్లో కూడా చీమలకు నల్ల చీమలకు చక్కెర పంచదార ఆహారంగా వేయండి నల్ల చీమల దైవ స్వరూపంగా భావిస్తాము ఇంట్లో నల్ల చీమలు తిరుగుతుంటే ఇంట్లో దైవశక్తి ఉందని సానుకూల శక్తి ఉందని చెప్పి అర్థం చేసుకోండి ఈ చిన్న పరిహారం వల్ల కూడా ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి ఈ పరిహారం చేయడం వల్ల జీవితంలో ఉన్న అడ్డంకులు కూడా తొలుగుతాయి సంపాదన రెట్టింపు అవుతుంది మరి ఈ విధంగా అయితే ఈ రాశి వారికి ఈ రోజున కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించి ప్రయాణాలు కూడా బాగా మీకు అనుకూలంగా ఉంటాయి నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు మొత్తం మీద చూసుకున్నట్లయితే చాలా సానుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు ఈ రోజు దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని దర్శించి స్వామివారికి తులసి మాలను సమర్పించండి అలాగే శ్రీ మహావిష్ణువుకు తెల్లని పుష్పాలతో పూజ చేసుకోండి లక్ష్మీదేవి యొక్క ఆరాధన మీకు మరింత ఎక్కువగా శ్రేయస్కరం శుభకరం అనే చెప్పుకోవచ్చు మరి తెలుసుకున్నారు కదండి ఈ రాశి వారు ఈ రోజున చేయవలసినటువంటి పనులు చేయకున్నటువంటి పనులు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి ఈ నెల రోజులు పాటించవలసినటువంటి చిన్నపాటి నియమాలు ఇవన్నీ కూడా చేసుకుంటూ ధర్మవదనలో నడుస్తూ మీ యొక్క ఆశలు మీ కలలన్నీ కూడా సాకారం కావాలని మనస్ఫూర్తిగా ఈ రాశి వారి తరఫున నేను కూడా కోరుకుంటూ తిరిగి మళ్ళా రేపటి వీడియోలో కలుసుకుందాం